అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో వీర్ బాల్ దివాస్ ఈవెంట్స్ను పోషణ అభియాన్ జనాందోళన్ డాష్ బోర్డ్లో ఏ విధంగా ఎంట్రీ చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మనకు కంటెంట్ అనేది మిస్ అవుతారు. మనం ఇక్కడ చూడండి, మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మనకు ఒక ఆఫీస్ మెమరాండం అనేది వచ్చింది. మనం ఇందులో వచ్చేసి మనకేంటి ఇచ్చారంటే మనకు 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు డిసెంబర్ 2024లో మనకు ఈ యొక్క వీర్ బాల్ దివాస్ అనేది జరపమని చెప్పి ఇచ్చారు. మనకు యాక్చువల్గా మనకు వీర్ బాల్ దివాస్ అనేది మనకు ఎప్పుడు జరుగుతుందంటే 26వ తారీఖు అనేది మనకు దేశవ్యాప్తంగా జరుగుతుందన్నమాట. సో మనము ఈవెంట్స్ని అయితే 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు మనకు సెంట్రల్ లెవెల్లో కూడా మనం చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఎవరికి చేయాలంటే ముఖ్యంగా యాక్టివిటీస్ వచ్చేసి 3 to 6 years చిల్డ్రన్స్కు ఎవరైతే అంగన్వాడీ సెంటర్స్లో రిజిస్టర్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా చేయమని చెప్పారు. ఆ యాక్టివిటీస్ ఏంటంటే ఒకటి ఈసీసీ యాక్టివిటీస్, రెండు డ్రాయింగ్ కాంపిటీషన్ అనమాట. ఆ డ్రాయింగ్ కాంపిటీషన్ వచ్చేసి my dream for India అనే థీమ్ మీద మనము డ్రాయింగ్ కాంపిటీషన్ అనేది జరపాలని చెప్పి ఇచ్చారనమాట. మనం ఇక్కడ మరొక ఇక్కడ వచ్చేసినటువంటి మనకు లెటర్ని అయితే చూసుకోవచ్చు అండి, సెంట్రల్ నుంచి వచ్చిందనమాట. సో మనకు వచ్చేసి మన department women development child welfare వచ్చేసి ఆర్గనైజ్ చేస్తుందన్నమాట వీర్ బాల్ దివాస్ అనేది. మనకు ఇది వచ్చేసి 26వ తారీఖు అనేది దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. సో ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే ఈ యొక్క డిసెంబర్ 26వ తారీఖున ఈ ఈవెంట్ని అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ముఖ్యంగా వచ్చేసి ఇది వికసిత్ భారత్లో భాగంగా ఈ సంవత్సరం వచ్చేసి వీర్తా అనే ఒక థీమ్ మీద అయితే చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి ముఖ్యంగా పిల్లలకు కైండ్నెస్, తర్వాత వచ్చేసి రెసిలియన్స్ అండ్ కరేజ్, ధైర్యవంతంగా తయారు చేయడం కోసము పిల్లలలో అని చెప్పేసి ఒక థీమ్తో అయితే ఇది చేస్తూ ఉన్నారనమాట. దీనికి సంబంధించినటువంటి ఇవి అన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ లిస్ట్ ఆఫ్ యాక్టివిటీస్ అనేది ఇచ్చాడనమాట. వీర్ బాల్ దివాస్ అని చెప్పేసి 16 నుంచి మనకు 24 అని చెప్పేసి ఇచ్చాడు. మొదటగా కాంపిటేటివ్ ఏజ్ గ్రూప్స్ను రెండు రకాలుగా ఇచ్చారు, ప్రైమరీ లెవెల్, సెకండరీ లెవెల్ అనమాట. సో మనకు ముఖ్యంగా ఇక్కడ ప్రైమరీ లెవెల్ చూసుకుంటే 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు, తర్వాత సెకండరీ లెవెల్ వచ్చేసి 11 సంవత్సరాల నుంచి 18 అని చెప్పేసి ఇచ్చారనమాట. సో మనకు ప్రైమరీ లెవెల్లో వచ్చేసి painting, essay writing and story telling and topic అని చెప్పేసి ఇచ్చాడనమాట. అవి కూడా దేని మీద అంటే ఇక్కడ చూడండి, my dream for India, what makes me happy అని చెప్పేసి వీటి మీద కూడా మనమైతే వాళ్ళకి కాంపిటీషన్ అనేది పెట్టుకోవచ్చు. తర్వాత సెకండరీ లెవెల్ వచ్చేసి 11 to 18 years వాళ్ళకి ఎస్ఏస్, పోయమ్స్, తర్వాత debates and digital presentation and topics అని చెప్పేసి ఇచ్చాడనమాట. అవి వచ్చేసి టాపిక్స్ వచ్చేసి role of children in new nation బిల్డింగ్లో పిల్లల యొక్క పాత్ర ఏమనేది ఇచ్చాడు. తర్వాత my vision for better world అని చెప్పేసి ఈ రెండు సెకండరీ లెవెల్ వాళ్ళకైతే మనం ఈవెంట్స్ని అయితే కండక్ట్ చేసామన్నమాట. తర్వాత వచ్చేసి PMRBP awards అని చెప్పేసి అది కూడా ఇచ్చాడనమాట. అంటే ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ అని చెప్పేసి అవి కూడా ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనము ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే నిర్వహించాల్సి ఉంటుంది. మనము చేసినటువంటి సెంట్రల్ లెవెల్లో చేసినటువంటి యాక్టివిటీస్ని అయితే మనము పోషణ్ అభియాన్ జనాందోళన్ డాష్ బోర్డులో అయితే మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మొదటగా మనం పోషణ్ అభియాన్ జనాందోళన్ డాష్ బోర్డు మీద అయితే మనం లాగిన్ అవుతాం. మనకి ఈ విధంగా వస్తుంది కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ ఉంటాయి కదా, అక్కడ టచ్ చేస్తే మనకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ డేటా ఎంట్రీ మీద టచ్ చేయాలి. డేటా మీద ఎంట్రీ మీద టచ్ చేస్తే మనకు data entry login and password ఇచ్చాడు. మనకు ఈ యొక్క వీర్ బాల్ దివాస్కు సందర్భంగా మనకు సపరేట్ లాగిన్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. మీరు మీ ప్రాజెక్ట్ నుంచి మీరైతే ఐడి పాస్వర్డ్ని అయితే తీసుకోవచ్చు. ఐడి అండ్ పాస్వర్డ్ సేమ్ ఉంటుంది. చూద్దామండి. మొదటగా లాగిన్ అయ్యి మనకు లాగిన్ వచ్చేసి మనం ప్రాజెక్ట్ ఆఫీస్ వాళ్ళ నుంచి తీసుకోవచ్చు అండి. మనకు ఐడి వచ్చేసి MOW and CD, తర్వాత అండర్ స్కోర్ అనమాట, అంటే కింద గీతలాగా ఉంటుందన్నమాట. తర్వాత CCI అని చెప్పేసి అందరికీ వస్తుంది కామన్గా. తర్వాత హైపన్ అనమాట, అంటే ఒకటి మధ్యలో అడ్డం ఒక గీతలాగా వస్తుందన్నమాట, దాన్ని హైపన్ అంటారు. తర్వాత మీ ప్రాజెక్ట్ కోడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం జాగ్రత్తగా అండర్ స్కోరు మరియు హైపన్ అయితే జాగ్రత్తగా ఎంటర్ చేసుకోవాలన్నమాట. సో మనకు పైన ఐడి ఏముందో కింద ఉన్నటువంటి పాస్వర్డ్ కూడా అదే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు CCIతో పాటు AWC అని కూడా మనకు ఒక లాగిన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు మన ఆఫీస్ వారు ఏ విధంగా చెప్తారో వాటినైతే ఆ లాగిన్తో కూడా మనము ఎంటర్ అయ్యి కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మొదటగా మనము MOWCD_CCI- దీంతో అయితే లాగిన్ అవుదామండి. మొదటగా చూడండి, మనకి ఈ విధంగా అయితే వచ్చిందనమాట, యాక్టివిటీ పార్టిసిపేషన్ ఫామ్ అనమాట. సో మనకి ఏదైతే స్క్రీన్ వచ్చేసి ఇట్లా నిలువుగా ఉంటుందన్నమాట. లేదు మనకు సిస్టమ్ కంప్యూటర్లో లాగా రావాలంటే మనం ఏం చేయాలంటే మొదటగా ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ ఈ 3 డాట్స్ మీద మనం టచ్ చేసేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది కదండి, ఇక్కడ ఆ డెస్క్టాప్ సైట్ అని ఉంది కదా, ఇక్కడ దీని మీద మనం ఈ బ్రాకెట్ మీద టచ్ చేస్తే మనకు చూడండి ఇక్కడ మన కంప్యూటర్లో లాగా ఈ విధంగా అయితే స్క్రీన్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, మనం మొదటగా ఏం చేయాలంటే థీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. థీమ్ వచ్చేసి మనకు ఒకటే ఉందన్నమాట, వీర్ బాల్ దివాస్ అని చెప్పేసి. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ చూడండి బ్లాక్ లెవెల్లో పెట్టుకుందామండి మొదటగా. తర్వాత యాక్టివిటీస్ వచ్చేసి మనకు 7 రకాలైనటువంటి యాక్టివిటీస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దీంట్లో మనము సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్రమ్ డేటు వచ్చేసి మనకు 19 నుంచి మాత్రమే ఇచ్చాడు, మనము 19 సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత 2 డేట్ కూడా మనం 19 సెలెక్ట్ చేసుకొని ఒక ఈవెంట్ని అయితే ఎంటర్ చేయాలి. తర్వాత ఇది మనందరికీ తెలుసండి, అడల్ట్ అంటే పెద్దవాళ్ళు మేల్ ఎంతమంది వచ్చారని చెప్పేసి ఇది మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫీమేల్ కూడా ఎంటర్ చేయాలి.
తర్వాత వచ్చేసి మనకేమి ఇచ్చాడండి, చిల్డ్రన్స్ మగపిల్లలు వచ్చేసి ఎంతమంది అనేది మనకు ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఆడపిల్లలు ఎంతమంది మేల్ ఫీమేల్ వచ్చేసి అది కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి అడాల్సెంట్ గర్ల్స్ కూడా ఎంతమంది వచ్చారని చెప్పేసి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు టోటల్ అనేది ఇక్కడ పడిపోతుంది. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ ఫోటో అప్లోడెడ్ ఇమేజ్ తర్వాత వీడియో అని చెప్పేసి ఉందన్నమాట. ఒకవేళ మనము మన దగ్గర ఫోటో ఉంటే ఇక్కడ ఇమేజ్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ వీడియోని అప్లోడ్ చేయాలనుకుంటే మనం ఇక్కడ వీటి మీద మనం రైట్ మార్క్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇమేజ్ మీద సెలెక్ట్ చేసుకుంటే మనకు 2 MB మాత్రమే సైజ్ ఉండాలన్నమాట. ఫోటో ఎక్కువ ఉంటే ఫోటో తీసుకోదు కాబట్టి 2 MB లోపు ఉండేట్టుగా మనమైతే ఫొటోస్ని తీసుకోవచ్చు అనమాట. తర్వాత డిస్క్రిప్షన్లో మనం ఈవెంట్కి సంబంధించినటువంటి మ్యాటర్ని అయితే మనం టైప్ చేయొచ్చు. టైప్ చేయకపోయినా కూడా సబ్మిట్ అనేది తీసుకుంటుంది. ఒకవేళ చేసింటే ఏదైనా గురించి చేసామని మనము రెండు వాక్యాలు అయితే కూడా రాసుకోవచ్చు అనమాట. అవన్నీ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ని అయితే మనం టచ్ చేయాలండి. చూడండి, ఇప్పుడు మొదటగా మనం చూద్దాం, సబ్మిట్ మీద టచ్ చేద్దాం. సబ్మిట్ మీద టచ్ చేస్తే మనకు చూడండి ఇక్కడ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే మనం ఖచ్చితంగా వీర్ బాల్ దివాస్ని అయితే మనము డేటాను ఎంట్రీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇదండి, ఇది వచ్చేసి మనము సిసిఐ లాగిన్లో అనమాట. తర్వాత వచ్చేసి ఏడబ్ల్యూసి లాగిన్లో అనేది మనం చూద్దాం. అలాగే ఇక్కడ చూడండి, లెవెల్ వచ్చేసి మనము బ్లాక్ లెవెల్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఒకసారి ఏడబ్ల్యూసి లెవెల్లో పెట్టుకుందామండి. ఏడబ్ల్యూసి లెవెల్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ అంగన్వాడీ సెంటర్ అని వస్తుంది. అక్కడ మనం సెంటర్లను అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు సెంటర్లు వచ్చేసి ఆల్ఫాబెట్ ఆర్డర్స్లో వస్తున్నాయన్నమాట. అంటే ఏ నుంచి తర్వాత బి తర్వాత సితో స్టార్ట్ అవుతాయి, అలా నెక్స్ట్ వచ్చేసి డి అనమాట. ఈ విధంగా అయితే ఆల్ఫాబెట్లో ఉంటాయి. ఇక్కడ మనకు ఏ సెంటర్ మంది ఉందో అనేది మనం అక్కడైతే మనం చూసుకోవాలన్నమాట. సో అక్కడైతే మనము టచ్ చేసి మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక సెంటర్ని అయితే సెలెక్ట్ చేసుకుందామండి. చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ యాక్టివిటీ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ యాక్టివిటీ అనేది రాలేదు అంటే చూద్దాం. మనకు ఈ యొక్క లెవెల్ ఏడబ్ల్యూసి పెట్టుకున్నప్పుడు యాక్టివిటీ అనేది ఓపెన్ కాలేదండి. అదే బ్లాక్ లెవెల్లో పెట్టుకున్నప్పుడు ఓపెన్ అవుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా చూద్దామండి. ఇది సిసిఐ లాగిన్లో చేయు విధానము. తర్వాత ఏడబ్ల్యూసి లాగిన్లో ఏ విధంగా చేయాలనేది చూద్దామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనం ఏడబ్ల్యూసి ఉంది అనమాట. సో ఇది ఏడబ్ల్యూసి లాగిన్ అనమాట. సో మనం ఈ లాగిన్లో కూడా చూద్దామండి ఏ విధంగా ఇచ్చాడనేసి. మనకు మళ్ళీ మన ఆఫీస్ వాళ్ళు ఏ లాగిన్లో చెప్తారో ఆ లాగిన్ ప్రకారమే మనం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను జస్ట్ ఏ విధంగా ఉంటుందనేది మీకు అవగాహన కోసం మాత్రమే వీడియో అయితే చేస్తున్నానండి. చూద్దామండి. మొదటగా లాగిన్ అవుదాం. లాగిన్ అవుతే మనకు పాస్వర్డ్ సేవ్ అని చెప్పి అడుగుతుంది అనమాట. అంటే మళ్ళీ ఎంటర్ చేయకోకుండా ఒకవేళ సేవ్ పెడదామండి.
మళ్ళీ లాగిన్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఎంటర్ చేయకుండా చేసుకోవచ్చు. చూడండి, మనకు ఏమి ఇచ్చాడు ఇక్కడ, థీమ్ ఇచ్చాడు. సెలెక్ట్ థీమ్ మనకు వచ్చేసి ఒకటే థీమ్ అనమాట, వీర్ బాల్ దివాస్ అనేది. తర్వాత ఆర్గనైజేషన్ వచ్చేసి మన డిపార్ట్మెంట్ అనమాట, ఏడబ్ల్యూసి అని ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు బ్లాక్ లెవెల్ కంటే మనం ఏడబ్ల్యూసి లెవెల్ పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి మనకు సెలెక్ట్ సెంటర్ని అయితే సెలెక్ట్ చేసుకుందామండి. మొదటగా మనం ఒక సెంటర్ని అయితే సెలెక్ట్ చేసుకుందాం. ఆ సెంటర్స్ కూడా ఆల్ఫాబెట్స్లో ఉంటాయి. తర్వాత యాక్టివిటీ వచ్చేసి ఏమని సెలెక్ట్ చేసుకుంటున్నాడు. మనం చెప్పుకున్నాం కదండి, రెండు యాక్టివిటీస్ని అయితే చేయాలి. కండక్ట్ ఈసీసీ యాక్టివిటీస్, తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్ అని చెప్పేసి మనం కండక్ట్ చేయాలి కదా. మనం మొదటగా ఈసీసీ యాక్టివిటీస్ని అయితే సెలెక్ట్ చేసుకుందాం. తర్వాత డేట్ వచ్చేసి మనకు 2 డేస్ కనిపిస్తుంది అనమాట. ఈరోజు 20వ తారీఖు కాబట్టి నిన్న తారీఖు ఈరోజు చూపిస్తుంది. మనం మొదటగా 19 మీద టచ్ చేద్దాం. తర్వాత 19 2 డేట్గా తీసుకుందాం అనమాట. తర్వాత వచ్చేసి అడల్ట్ పార్టిసిపేషన్స్ని అడుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు మనం పార్టిసిపేషన్స్ని అయితే చేద్దామండి. చూడండి, సెలెక్ట్ చేస్తున్నాము. ఇక్కడ చేస్తే మనకు మొత్తం టోటల్ అనేది ఇక్కడ వచ్చేసింది. టోటల్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇక్కడ అప్లోడ్ ఇమేజ్, తర్వాత వీడియో అనమాట. మనం వీడియో అప్లోడ్ చేయాలనుకుంటే దీని మీద టచ్ చేయాలి, లేదు ఫోటో అనుకుంటే ఇక్కడ టచ్ చేయాలన్నమాట. తర్వాత బ్రౌజర్ ఫైల్ అనేది ఒకటి ఓపెన్. ఇక్కడ చూడండి, నేనైతే ఫోటోనైతే అప్లోడ్ చేశాను. ఫోటో యొక్క నంబర్ అనేది ఇక్కడ పడుతూ ఉందన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ సబ్మిట్ మీద అయితే నేను టచ్ చేస్తానండి. సబ్మిట్ మీద టచ్ చేద్దాం. మనకు చూడండి, సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి రావడం జరిగిందనమాట. సో మనకు వీటి మీద మంచి అవగాహన అయితే ఉందండి జనాందోళన డాష్ బోర్డు మీద ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్కి. సో ఈ విధంగా కూడా వీర్ బాల్ దివాస్ను సంబంధించినటువంటి ఈవెంట్స్ని అయితే మనము పోషణ అభియాన్ జనాందోళన్ డాష్ బోర్డులో అయితే యాక్టివిటీ పార్టిసిపేషన్ ఫామ్లో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇదండి మనకు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మీ ముందుకు వస్తాను. Thank you very much.